Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ 12 రాసుల వాళ్లకు కూడా 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు 31 వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ 2025 జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక 2 సార్లన్నా, అలా 12 సార్లు చేసేటప్పటికీ 12 2 24 సార్లు అవుతుంది. అలా నెలకు 2 సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక 50 రూపాయలది కావచ్చు, 100 రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము 2 సార్లు నెలకు, అంటే 15 రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ 2 సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. మీనరాశి వారికి ఈ 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు 31వ తేదీ వరకు ఎలా ఉండబోతుంది అంటే, మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు బాగానే ఉంటుంది. దైవానుకూలము ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉంటుంది. అంటే నిత్యము దైవారాధన లేదా అనుష్ఠానము చేసుకునేటువంటి వాళ్లకేమీ ఉండవు. ఎందుకంటే గ్రహస్థితులు అనుష్ఠానములో ఉన్నప్పుడు ఏం చేస్తాయి? ఉండవు. మామూలు వ్యక్తుల మీద కొంచెము ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువలన గ్రహస్థితులు అనుకూలముగా లేనందువలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి వచ్చినా వాటిని అధిగమించి నెగ్గుకు రావటానికి కావాల్సినటువంటి విధముగా మీరు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. ఏ ఇబ్బందులు ఉండినా మీ మనస్సు ఒకవేళ ఇక్కడ ఇబ్బంది ఉంటుందేమో అని మనస్సుకు అనిపించినా బాగా నెగ్గుకు రావాలి అనేటువంటి ప్రయత్నముతో తీవ్రమైనటువంటి దృష్టి బలము చేత మీరు ముందుకు రావటం అనేది జరుగుతుంది గాక. దైవము యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉంటుంది గాక. కాకపోతే ఉన్నప్పుడు మీరు ఆరాధించేటువంటి విధానాన్ని బట్టి కూడా మనము ఉంటుంది కదా, దాన్ని ఆలోచనలు చేసుకోండి. అనుకూలమైనటువంటి వారితో సంప్రదింపులు చేయండి. మీకు ఎవరైతే నచ్చుతారో వాళ్లకు మార్గదర్శకులుగా ఎవరినైతే పెట్టుకుని ఉంటారో వాళ్ళని అడగండి, లేదా శ్రేయోభిలాషులను అడగండి, లేదా మీ శ్రేయస్సు కోరుకునేటువంటి తల్లిదండ్రులను అడగండి, మీరు ఎలా ముందుకు వెళితే బాగుంటుంది అని. ఎప్పటి నుంచో కావాల్సినటువంటి పెండింగ్ పని పూర్తి చేసి ఖచ్చితముగా దాని ద్వారా లబ్ధి పొందడం అనేటువంటిది ఉన్నది. అలాగే భూ క్రయ విక్రయాలలో మీకు చాలా వరకు మేలు జరిగే అవకాశము ఉన్నది. మంచి సలహాలు తీసుకోండి. స్థిరాస్తుల విషయములలో విజయం సాధించి తీరుతారుగాక మీరు. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలలో ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి సంభవించే అవకాశము కూడా ఉన్నది. దాంట్లో కూడా విజయము సాధించడానికి మీరు తీవ్ర ప్రయత్నం అనేటువంటిది చేసి తీరుతారుగాక.
అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. కొంతవరకు అనుకూలవంతముగానే ఉన్నది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, పుణ్యక్షేత్ర దర్శనం అనేటువంటిది చేసుకోవటము చాలా అవసరము మనకు, చేసుకుంటారు. ఒక రకమైనటువంటి ఇన్నాళ్ళ నుంచి ఏ స్థిరత్వము లేదు, ఇన్నేళ్లుగా ఉండి నువ్వేం సాధించినావు అని అనిపించుకునేటువంటి వాళ్ళు స్థిరత్వాన్ని ఏర్పరచుకొని తీరుతారు. అద్భుతముగా ఉండబోతున్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగకాలముగా ఉన్నది. మేలు జరుగుతున్నది. వీళ్లకు అనుకూలవంతముగా ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళి చదవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా వెళ్ళవచ్చును. అక్కడ కూడా మీకు అనుకూలమే అవుతుంది. విద్యార్థులకు బాగా చదువుకొని ఉత్తీర్ణులయ్యేటువంటి విధముగా పట్టుదలతో మీరు చదివి సాధిస్తారు కూడా విద్యార్థిని విద్యార్థులకు. తద్వారా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళి మామూలుగా వ్యాపారాలు చెయ్యాలనుకునేటువంటి వాళ్ళు చేయడము, ఇలా వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, ఏదైనా ఒక అద్భుతమైనటువంటి ఇది చెయ్యాలి, కొత్తదనముగా చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు వ్యాపార దృక్పథముతో కానీ ఇంకో దాంట్లో కానీ ముందుకు వెళ్ళటానికి అనుకూలవంతముగా ఉంది. సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది, గృహలాభము ఉన్నది. అలాగే పెద్ద పెద్ద వ్యాపారాలు చేయడానికి కావాల్సినటువంటి విధముగా మీరు ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చునుగాక. అనుకూలవంతముగా ఉంది అది కూడా అని తెలియజేస్తూ జయోస్తు.